శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులు వచ్చాయంటే ఇంకా ఈ 9 రోజులు అందరింటిలో ఒక పండుగలా జరుపుకుంటారు. మేము ఎవ్రీ ఇయర్ జరుపుకుంటాము. ఈ ఇయర్ మా అక్క వాళ్ళ ఇంట్లో అయితే నవరాత్రులు చేసుకుంటున్నాము. మార్నింగే మా అక్క వాళ్ళు పీఠం అది పెట్టేశారు. నేను మార్నింగ్ వచ్చాను. ఇంకా ఆఫ్టర్నూన్ అమ్మవారి పాదాలు చెయ్యాలి అని మనసులో అనిపించింది. అయితే ఇంకా ఈవినింగ్ అమ్మవారి దగ్గరికి దండం పెట్టుకొని, అమ్మవారి ముందుకు వెళ్ళి దండం పెట్టుకొని, అమ్మ మీ పాదాలు చేస్తున్నాను, మీ పాదాలు చేసేందుకు అనుగ్రహించండి అని దండం పెట్టుకున్నాను. ఇంకా పసుపుతో అమ్మవారి పాదాలు అమ్మవారిని తలుచుకుంటూ చేశాను. చాలా ముద్దుగా చాలా బాగా వచ్చే పాదాలు అయితే అమ్మవారే వచ్చి కూర్చున్నట్టున్నాయి, అంత ముద్దుగా ఉన్నాయి పాదాలు అయితే. ఇంకా పట్టీలు అయితే అమ్మవారు ఎలా తెప్పించుకున్నారో చూడండి. నేను లాస్ట్ మంత్ కొన్నాను పట్టీలు, అవి అలాగా ఉంచాను. అమ్మవారు తెప్పించుకొని పెట్టించుకున్నారు చూడండి. చాలా ముద్దుగా చాలా బాగున్నాయి. శ్రీమాత్రే.